రోజా హర్ష కోసం ఇస్తున్న జ్యూస్లో మత్తుమందు కలిపేస్తుంది. ఇప్పుడు ఈ మత్తుమందు కలిసిన జ్యూసును తాగిన తర్వాత మామయ్య గారు ఎవరి పేరు మీద ఆ ఫిఫ్టీ వన్ పర్సెంట్ ఆస్తి రాసేశారో ఈజీగా చెప్పించేయచ్చు అని అనుకుంటూ మత్తుమందు కలిపేసి వెయిటర్ని పిలిచి, చూడు నువ్వు హర్షవర్ధన్ గారికి జ్యూస్ ఇచ్చావా అని అడుగుతూ ఉంటే లేదు మేడం అని అతను చెప్తాడు. ఇదిగో తీసుకువెళ్ళి ఈ జ్యూస్ ఇవ్వు అని మత్తుమందు కలిసిన జ్యూస్ గ్లాస్ని అతని చేతిలో పెడుతుంది. అతను వెళ్తూ ఉంటే చామ్ మొత్తం గమనించేసుకొని, ఏయ్ ఆగు, ఇదిగో ఈ గ్లాస్లో ఉన్న జ్యూస్ని రోజమ్మకి ఇవ్వు, ఇది హర్షవర్ధన్ సార్కి ఇవ్వు అని చామంతి మార్చి చెప్తుంది. దాని ప్రకారం మత్తుమందు కలిసిన జ్యూస్ని రోజానే తాగేస్తుంది. ఇక తాగిన తర్వాత ఉన్నట్లుండి రోజాకి మత్తు రావటం మొదలైపోతుంది. అక్కడ పార్టీ ఫంక్షన్ చాలా బాగా జరుగుతూ అతిథులందరూ వచ్చి ఉండటంతో మత్తు ఎక్కిన రోజా ఏయ్ ఆగండి అంటూ గట్టిగా అరుస్తూ ఉండటంతో అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏ హర్షవర్ధన్, హే మావయ్య, ఏంటి ఫిఫ్టీ వన్ పర్సెంట్ ఆస్తిని ఎవరి పేరు మీద రాసేసి ఎవరి పేరు మీద రాసావని అడిగితే సమాధానం చెప్పవా? ఇప్పుడు చెప్పు, ఎవరి పేరు మీద రాసావు ఆస్తి మంతం ఈరోజు మాకు తెలియాల్సిందే అని రోజా తూలుతూ మాట్లాడుతూ ఉంటుంది. దాంతో చామంతి టెన్షన్ పడుతూ, రోజమ్మ మీరు రండి రోజమ్మ అని చేయి పట్టి లాగుతూ ఉంటుంది. హేయ్ ఆగవే, నూరా నూరా, నీ సంగతి ఇప్పుడు నేను అందరి ముందు చెప్పేస్తాను, తిను ఎవరనుకుంటున్నారు అని రోజా చామంతిని భుజం పట్టుకొని మాట్లాడుతూ ఉంటే అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. తను నా చెల్లెలు అని రోజా చెప్పటంతో చామంతి షాకింగ్గా వింటూ ఉంటుంది. అలా రోజా చామంతిని చూపిస్తూ నా చెల్లెలని చెప్పటంతో ప్రేమ్, హర్షవర్ధన్, రమాదేవి, అరుణ్ మరింత షాకింగ్గా గుడ్లప్పగించి చూస్తూ ఉంటారు. మరి నా సొంత చెల్లి అని ఇప్పుడే అందరికీ నిజం తెలిసిపోతుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.